Makara Rashi Phalithalu. దీనికి అధిపతి శని. ఈ యొక్క శని జీవన విధానాన్ని మార్పు చేయగలవాడు, అధికమైన విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేసేవాడు కూడా, శుభ ఫలితాలను కూడా కలిగించగలడు, డబ్బుకు ఇబ్బందులు కలిగించి మనోవిచారానికి గురి చేయగలడు. మరి ఇటువంటి వాటిని తట్టుకొని నిలిస్తే భవిష్యత్తులో మంచి ఫలితాలను కలిగిస్తాడు. శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో మరి చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువగా శనిగ్రహానికి పూజ అభిషేకములు చేయిస్తూ ప్రతి శనివారం నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరి కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. కానీ వ్యవహార విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున శనిగ్రహానికి పూజ జరిపించి నువ్వులు బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి దాంపత్యంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరి విదేశంలో నివసిస్తున్న వారికి శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.